నమస్తే, welcome to T V triple nine news. నర్సీపట్నంలో పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రేపు ర్యాలీ జరిగి తీరుతుంది. నాకు కూడా ఈ రోజు ఉదయం పోలీసులు నోటీసులు ఇచ్చారు, కానీ భయపడేది లేదు. రేపు ఉదయం తొమ్మిది గంటలకి నర్సీపట్నంకి వచ్చి ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు పిలుపునిస్తున్నారు. పెట్ల ఉమాశంకర్ గణేష్, నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే.
అందరికీ నమస్కారం అండి. మరి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా మరి వాటికి వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా మరి నిరసనలు తెలుపుతూ మరి ఒక ర్యాలీ కార్యక్రమం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మన నర్సీపట్నంలో కూడా రేపు మరి ర్యాలీ చేసే కార్యక్రమంలో భాగంగా మరి అప్పటికే పోలీసులు ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది. అప్పుడే నేను నోటీసు కూడా మరి పోలీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆ నోటీసులు ఏంటంటే ఈ ఈ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై వరకు కూడా మరి సెక్షన్ థర్టీ అమల్లో ఉందని మరి ఈ ముప్పై రోజు ఈ నెలాఖరు వరకు కూడా ఎటువంటి నిరసనలు కానీ ర్యాలీలు కానీ చేయకూడదని చెప్పి పోలీసు వారు అప్పటికి కూడా ఆంక్షలు నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఆనాడు జగనన్న ప్రభుత్వంలో మా ప్రాంతంలో మాకవరపాలెం ప్రాంతంలో మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో వేలాది మందికి ఉచితంగా వైద్యం అందించాలని ఒక సంకల్పంతో చేస్తే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు పరం చేసి ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా దానివల్ల మా ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రైవేటు పరం చేయడం వల్ల ప్రతి ఒక్కరు కొన్ని లక్షల మంది కోట్ల మంది మరి ఉచితంగా వైద్యాన్ని కోల్పోతున్నారు. కనుక దానికి నిరసనగా రేపు కార్యక్రమం చేపడుతున్నాం. మరి ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినప్పుడు కూడా పార్టీ నాయకులు అందరినీ కూడా కోరుతున్నాను, రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా మీరు నర్సీపట్నం రావాలి. కంపల్సరీగా మన తాలూకా నిరసనని ప్రజల ద్వారా మనందరూ కూడా ఈ ప్రభుత్వానికి తెలియపరిచి మరి పెద్ద ఎత్తున రేపు నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని, ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని కట్టడి చేసినా పోలీసులందరూ కూడా రేపు మన బోర్డర్లో ఎంతమంది పోలీసు యంత్రాంగం పెట్టినా సరే ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు నాయకులందరూ కూడా పాల్గొని మరి ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. నమస్కారం.